ఇప్పుడు 16వ అధ్యాయం మొదలవుతోంది. దీనిని Daivasura Sampad Vibhaga Yoga అంటారు. అంటే మనవి దైవీ సంపద అంటే ఏంటంటే మనల్ని భగవంతుడి దగ్గరికి, మోక్షానికి ఏ గుణాలు మనల్ని తీసుకెళ్తాయి, అలాగే రాక్షస గుణాలంటే ఏవి, అసుర గుణాలంటే ఏవి భగవంతుడి నుంచి మనల్ని దూరంగా చేస్తాయి, ఇంకా అధోలోకాలకి నెడతాయి. సో ఇవి తెలుసుకుంటే మనము ఈ దైవీ గుణాలు ఏంటి, అసుర గుణాలు ఏంటి తెలుసుకుంటే మనలో ఏదైనా మోక్షానికి దూరం చేసే గుణాలు ఉంటే వాటిని ప్రయత్నం ద్వారా, సాధన ద్వారా అంటే అధిగమించి దైవీ గుణాల కింద మనము దైవీ గుణాలు సంపాదించుకునేటట్లు ప్రయత్నం చేయగలము. ఇది అంతే మనకి, అంటే ఇది తద్వారా మనకి జ్ఞానానికి అన్నిటికీ తీసుకెళ్తుంది అనమాట. ఈ దైవీ గుణాలు జ్ఞానం కలిగింపజేసి మనకి మోక్షాన్ని సిద్ధింపజేస్తాయి. 1వ శ్లోకము. శ్రీ భగవానువాచ అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తప ఆర్జవం. ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ ఏం చెప్తున్నారంటే భగవంతుడు ఫస్ట్ ఉండాల్సిందిట భయం లేకుండా ఉండాలట. మనకి ఏ రకమైన భయాలు ఉండకూడదు. సన్మార్గంలో నడవడానికి నిర్భయంగా సన్మార్గంలో నడవాలన్నమాట. తర్వాత ఏంటి, సత్వ సంశుద్ధి అంటే అంతఃకరణ శుద్ధి ఉండాలి. మన లోపల మన భావాలన్నీ కూడా శుద్ధంగా ఉండాలి. ఎవరి చెడు కోరుకోకూడదు, అంత లోక కళ్యాణం కోరుకోవాలి, మలినాలు ఏమీ ఉండకూడదు. తర్వాత ఇంకోటి ఏంటి, ఎప్పుడూ జ్ఞానయోగం నందే మనము స్థితులమే ఉండాలి. అంటే ఆ జ్ఞాన సముపార్జనకి భగవతత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ, శాస్త్రాధ్యయనం చేస్తూ, జ్ఞానం సంపాదిస్తూ, మళ్ళీ ఆ జ్ఞానాన్ని అనుభవంగా మార్చుకోవడానికి సాధన చేస్తూ ఉండాలన్నమాట. ఇంకోటి ఏంటి, దానము. ఎప్పుడూ త్యాగపూర్వకంగా ఇతరులకి ఈశ్వరార్పణ బుద్ధితోటి త్యాగపూర్వకంగా అన్నీ కూడా పంచయజ్ఞాలు నిర్వర్తిస్తూ ఉండాలి. తర్వాత ఇంద్రియ నిగ్రహం ఏంటంటే ఇంకా మన బాహ్యేంద్రియాలు, అంతరేంద్రియాలు వీటన్నిటినీ కూడా, సూక్ష్మ ఇంద్రియాలు వీటన్నిటినీ కూడా మనము జ్ఞానేంద్రియాలు అన్నిటినీ కూడా నియంత్రించుకోవాలి. అంటే విషయాల వెంట పరిగెట్టుకోకుండా చేసి మనసు ద్వారా నియంత్రించాలి. మనసుకి అందులో ఉన్న దుఃఖము, దోషము ఇవన్నీ దర్శనం చేయించి మనసుని వైరాగ్యం వైపుకు తీసుకెళ్ళి ఇంత ద్వారా ఇంద్రియ నిగ్రహం చేసుకోవాలి. ఇంకా ఏంటి, యజ్ఞము. యజ్ఞం ఏంటంటే ఏదో చెప్పుకున్నాం కదా మనము వేద శాస్త్రాదుల అధ్యయనము ఇవన్నీ చేయడము. తర్వాత ఇంకోటి ఏంటంటే మనము వేరే వాళ్ళకి మనకు తెలిసిన విషయాన్ని, మంచి విషయాన్ని చెప్పడము. మన పంచయజ్ఞాలు మనిషి పుట్టినవాడు చెయ్యాలి అని చెప్పుకున్నాం కదా. దేవయజ్ఞము, పితృయజ్ఞము, తర్వాత ఏమో ఋషి యజ్ఞము, భూతయజ్ఞము, మనుష్యయజ్ఞము, వీళ్ళందరికీ జీవరాశి అంతటికీ కూడా దయతో ఉండి వాటికి ఎంతో కొంత మనము వాడిని పోషించడం, అవన్నీ చేయడము, అలాగే తోటి మానవుడికి సహాయ సహకారాలు అందించడము, ఇవన్నీ కూడా పంచయజ్ఞాల్లోకి వస్తాయన్నమాట. తర్వాత అధ్యయనము అంటే శాస్త్రాధ్యయనము అవన్నీ చేస్తూ ఉండాలి. భగవతత్వాన్ని తెలియజేసే శాస్త్రాలు ఇవన్నీ అధ్యయనం చేస్తూ ఉండాలి. మళ్ళీ అలాగే ఈ రోజుల్లో అయితే మనకి అవన్నీ సులభతరంగా ప్రవచనాల రూపంలో కూడా రకరకాల మాధ్యమాల ద్వారా మనకు లభిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు భగవతత్వాన్ని తెలుసుకునేది చెప్పేవాళ్ళ దగ్గర నుంచి, జ్ఞానులైన వాళ్ళ దగ్గర నుంచి వినడము, పుస్తకాలను అధ్యయనం చేయడం, ఇవన్నీనమాట. తపస్సు, ఆ భగవంతుని నామాన్ని అలా ఉచ్చరిస్తూ ఉండడమే, మౌనంగా అలా తపస్సు చేసుకుంటూ జపించుకుంటూ ఉండడము. తర్వాత ఇంకోటి ఏంటి, ఆర్జవం అంటే ఏ రకమైన కపటము లేకుండా ఉండడం, రుజుత్వం అన్నమాట. అంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా మనసులో ఏదనుకుంటున్నామో అదే సౌమ్యంగా అవతల వాళ్ళు హర్ట్ అవ్వకుండా చెప్పగలిగేటట్టు ఉండడము. అలాగే మన ప్రవర్తన కూడా లోపల ఎలా ఏమనుకుంటున్నామో, ఎలా మన అంతరంగంలో ఆలోచిస్తున్నామో అలాగే చక్కగా బిహేవ్ చేయడం, ప్రవర్తించడము, ఇలా అన్నమాట. ఇంకా రెండవ శ్లోకము, అహింసా సత్యమక్రోధ త్యాగశాంతిరపైశునం దయా భూతేష్వలోలత్వం మార్దవం హ్రీరచాపలం. ఇంకేం చెప్తున్నారు? దయా భూతేష్వలోలుప్త్వం మార్దవం హ్రీరచాపలం. దీనికి రెండు వెర్షన్స్ ఉన్నాయి. కొంతమంది లోలత్వం అని అంటారు. ఇందులో ఏం చెప్తున్నారంటే అహింస, ఈ మన మాట వల్ల కానీ చేత వల్ల కానీ మరి ఏ ప్రాణిని హింసించకుండా ఉండడము, సత్యమే పలకడం ఎల్లప్పుడూను, కోపం లేకుండా ఉండడము, త్యాగబుద్ధి, ఎంతసేపు మన స్వార్థాన్ని విడిచిపెట్టి పరుల శ్రేయస్సు గురించి పాటుపడుతూ ఉండడము, శాంతమైన స్వభావము, ఆవేశకావేశాలు లేకుండా శాంతంగా ఉండడము. అలాగే వేరే వారి మీద ఎవరి మీద కూడా చాడీలు చెప్పకూడదుట. తెలుగులో చాడీలు చెప్పడం అంటాం కదా మనము, అంటే వేరే వాళ్ళ మీద చెడ్డ మాటలు, వాళ్ళ గురించిన విషయాలు, చెడ్డ విషయాలు అవన్నీ మనము అందరికీ ప్రచారం చేయకూడదు. అలాగే అన్ని ప్రాణులందు కూడా దయ కలిగి ఉండాలి. అలాగే విషయంలో ఏ రకమైన లోభత్వం అది లేకుండా ఉండాలి. అంటే విషయం అందు ఆసక్తి లేకుండా ఉండాలి, వాటి చేత చలింపబడకుండా ఉండాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే క్రూరత్వం లేకుండా చక్కగా మృదువుగా అందరితో సంభాషించాలి, వ్యవహరించాలి. అలాగే హ్రీర చాపలం అంటే ఏంటంటే మార్దవం లేకుండా ఉండాలి. అలాగే అంటే ధర్మ విరుద్ధమైన కార్యాలందు సిగ్గు ఉండాలి. అంటే అది చేయడానికి మన శాస్త్ర సమ్మతం కాని పనులు చేసినప్పుడు అయ్యో మనం తప్పు చేస్తున్నామే అని చెప్పి సిగ్గుపడితే వాటి నుంచి దూరంగా ఉంటాం కదా, అలాగే అన్నమాట. అలాగే చపలత్వం లేకుండా ఉండడం, చంచలమైన స్వభావం లేకుండా చక్కగా స్థిరమైన నిర్ణయాలు తీసుకుని భగవంతుడి అందే మన మనసుని స్థిరం చేసుకుని ఉండాలి అని చెప్తున్నారు. మూడోదేంటి? తేజ క్షమాధృతి శౌచం అద్రోహో నాతిమానిత భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత. ఇంకేంటి? మనకి ప్రతిభ, బ్రహ్మ తేజస్సు. మనలో నుంచి ఎప్పుడైతే మనం మంచి లక్షణాలు కలిగి ఉన్నామో ఆ తేజస్సు ప్రస్ఫుటంగా బయటకు వస్తూ ఉంటుందన్నమాట. ఆ తేజస్సుని కలిగి ఉండాలి. అలాగే ఓర్పు ఏంటంటే ప్రతి దానికి వెంటనే రియాక్ట్ అవ్వకుండా మనము అలా ఓర్పు వహించాలి, అన్నిటినీ కూడాను కష్టాలను సహించగలగాలి. అలాగే ధైర్యంగా సహించగలగాలి, ధైర్యం ఉండాలి. తర్వాత బాహ్య అంతరశుచి ఉండాలి. ఎవరికి ద్రోహం చేయకూడదు, ద్రోహ చింతన కూడా చేయకూడదు, ఆలోచించకూడదు కూడా. అలాగే స్వాతిశయం లేకుండా ఉండకూడదు. నేను ఇది చేశాను, అది చేశాను, ఇంత గొప్పవాడిని, అంత గొప్పవాడిని, ఇలాంటి అభిమానం, గర్వం లేకుండా ఉండవన్నమాట. ఇవన్నీ కూడా దైవీ సంపత్తి అన్నమాట. అంటే ఎవరైతే మనకి సాత్విక స్వభావం కలవాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ దైవీ గుణాలన్నీ కూడా ఉంటాయి. వీటన్నింటినీ మనం కలిగి ఉండాలి. ఇవి మనల్ని మోక్ష మార్గానికి దగ్గరగా తీసుకెళ్తాయి అన్నమాట. ఇవన్నీ చెప్తున్నారు దైవీ గుణాలు. ఇంకా నాలుగవ శ్లోకము. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. ఇక్కడ ఏంటంటే ఇంకా ఆ అసురు గుణాలు ఏంటిట? డంబము అంటే ఎక్కువగా ఉన్నదానికంటే ఎక్కువ షో ఆఫ్ చేసుకోవడం అంటారు కదా, అది. గర్వము, అభిమానము అంటే దురహంకారం అన్నమాట. నేను అంత గొప్ప వాళ్ళను, ఇంత గొప్ప వాళ్ళని అనుకోవడము, కోపము, అలాగే కాఠిన్యం, మనసులోను మాటలోను చేతలోను కాఠిన్యము, అవివేకము, అజ్ఞానము, ఇవన్నీ కూడా ఈ దుర్గుణాలన్నీ కూడా అసుర సంపత్తి. ఎవరైతే అసుర గుణాలు కలిగి ఉన్నారో వాళ్ళ గుణాలన్నమాట. అంటే ఇవి వీటిని ఈ గుణాలు కలిగిన వాళ్ళు అసుర జన్మ ఎత్తినట్టే లెక్క, మానవులుగా పుట్టిన. అలాగే తర్వాత తర్వాత మనల్ని అదో అసుర అంటే తామస గుణం ఎక్కువైపోయి నీచ జన్మలు కలిగేటట్టు చేస్తుందన్నమాట. ఐదవ శ్లోకము. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయ సురీమత మాశుచ సంపదం దైవీం అభిజాతోసి పాండవ. ఏం చెప్తున్నారంటే అర్జున, ఈ దైవీ గుణాలు ఏవైతే చెప్పానో ఇవి నిన్ను సంసార బంధం నుంచి, పాపపుణ్యాల కర్మబంధాల నుంచి విముక్తులను చేస్తాయి. ఎందుకంటే దేంతో కూడా మనము సాంగత్యం పెట్టుకోవటం లేదు, ఓర్పు వహిస్తున్నాము, రియాక్షన్స్ లేకుండా ఉంటున్నాము, ప్రతిచర్య చేయటం లేదు కాబట్టి. అయితే అసురీ సంపద అంతా కూడా సంసార బంధాలను కలుగజేయడము, కర్మ బంధాల్లోకి చిక్కుకునేటట్టు చేయడము, ఇలా చేస్తానన్నమాట. అందుకని అర్జునుడికి ఏం చెప్తున్నారంటే, నువ్వు చింతించాల్సిన అవసరం లేదులే, నీవన్నీ కూడా దైవీ గుణాలేను, నువ్వు దైవీ గుణాలతోటే సంపూర్ణమయ్యావు కాబట్టి నీకు ఏ రకమైన హాని లేదు అని చెప్పి ఊరడిస్తున్నారనమాట.
గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.